Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ప్రస్తుతానికి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతు భరోసా అనేది చాలా గందరగోళంగా జమ అవుతుంది మొదటి నుంచి కూడా. అంటే జనవరి ఇరవై ఆరున ఈ రైతు భరోసాను విడుదల చేస్తే ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు పడిన దాదాపు మూడు నెలల పాటు కూడా ఈ యొక్క డబ్బులే జమ అవుతుందన్నమాట. మరి ఇంకా మనకు పూర్తి స్థాయిలో డబ్బులు అనేది జమ కాలేదు. మరి ఈ విధంగా జమ కానున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది రైతు భరోసాకు సంబంధించి. ఇప్పటికే రైతులు ఎంతో ఎదురు చూస్తున్నారు, రైతు భరోసా పూర్తి స్థాయిలో మాకు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు పది ఎకరాల వరకు కూడా రైతు భరోసాను ఈ నెల ముప్పై తారీఖు లోపు అంటే ఏప్రిల్ ముప్పై లోపు జమ చేస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఇంకా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనే అంటే మనకి యొక్క రైతు భరోసా ప్రక్రియ అనేది పూర్తి కాలేదు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ని అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక రైతు భరోసా ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు అంటే ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయి. మరి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు ఏ విధంగా జమ చేయబోతున్నారు, ఏ తారీఖు లోపు అంటే ఏ తేదీ లోపు జమ చేస్తారు అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఉంటుంది. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే నాలాంటి వారికి సహాయం చేయాలి, నాలాంటి వికలాంగులకు చేయి అందించాలి, తోడ్పాటు అందించాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియోలో మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, ఎంతోమందికి హెల్ప్ చేశారు మీరు. అలాగే నాలాంటి వికలాంగులను కూడా ఆదుకోండి. మేము ఎటువంటి పని చేసుకోవాలనేటువంటి వ్యక్తులము మనకు, కాబట్టి సొంతంగా ఏం చేయాలన్నా కూడా ఇబ్బందే. కాబట్టి మీరు ఏదైనా సరే సహాయం చేస్తారని, మాలాంటి వారికి చేయూతను అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి ఒక ఛాయ్ తాగే పైసల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా మంచి మనసున్న వాళ్ళు సహాయం చేసే వాళ్ళ వారికి వారికైనా కూడా ఈ వీడియో షేర్ చేసి వారి ద్వారా అయినా కూడా సహాయం పొందేటట్టు చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఇప్పుడే మీరు వీడియోను లైక్ చేసేయాలి. ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటను, మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను, సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఒక రైతు కుటుంబ వ్యక్తిగా నేను చెప్తూ ఉన్నాను. మరి చాలా ఇబ్బందులు పడుతున్నాం రైతులంతా కూడా. ఎందుకు అంటే ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ గందరగోళంగా అరకొరగా ఈ పెట్టుబడి సాయం అయితే అందుతూ ఉంది. ఎందుకు అంటే మనం కూడా ప్రభుత్వ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. ఇటు చూస్తే అటు ఇటు కూడా ఎంత ఇబ్బంది. మరి ఎందుకు ఈ విధమైన పరిస్థితులు వచ్చాయంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం చాలా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అప్పుల్లో ఉంది. మరి ఇటువంటప్పుడు ఈ పథకాలు అమలు చేయడం చాలా భారంగా ఉందని చెప్పి స్వయానా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే బాధపడ్డారు. చాలా విషయాల్లో ఆయన బాధపడడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ పరిస్థితిలో ఉంది కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇక్కడ రైతులకు ఏం చేసినా కూడా తక్కువే, రైతు కుటుంబాలకు రైతులకు ఏం చేసినా ఎంత చేసినా కూడా తక్కువే అని అయితే నేనైతే చెబుతాను. ఎందుకంటే రైతులు కనుక లేకపోతే పంటలు పండించడం ఉండదు. మరి ఇలా ఎన్నో ఇబ్బందులు అయితే ఉన్నాయి. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతు భరోసాను అందించాలని చెప్పి అనుకుంటే ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా రైతు భరోసా సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతు భరోసా సాయము ఇప్పటి వరకు కూడా అరకొరగానే గందరగోళంగానే రైతు భరోసా సాయం అయితే అందుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా. ఇప్పుడు మనకు నాలుగు ఎకరాల వారికి పూర్తి చేసి నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇక గతంలో మనకు గ్రామాల వారీగా కూడా డబ్బులు పంపిణీ చేస్తే ఇప్పుడు జిల్లాల వారీగా డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసాను పది ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పిన తెలంగాణ ప్రభుత్వం మరి పది ఎకరాలకు ఇవ్వడం అనేది డౌటేనండి. ఇక్కడ టైం అయితే లేదు. ఇప్పటికే దాదాపు నాలుగు నెలల పాటు అంటే జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా మనకు నాలుగు ఎకరాల వారికి మాత్రమే పైసలు అయితే వేశారు. రైతు భరోసా పైసలు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే పడ్డాయి.
మరి ఇక్కడ ఐదు ఎకరాల లోపు వారికి కూడా పైసలు అయితే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అవకాశం అయితే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు కూడా పడ్డాయి. ఎవరికైతే మనకి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత పడినటువంటి రైతులు ఉన్నారో మరొకసారి ఆధార్ కార్డు సాయంతో మీరు చెక్ చేసుకోవాలి మీ సేవకు వెళ్ళి, ఎందుకు ఈ పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడలేదని. త్వరలోనే మనకు పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా జమ కాబోతున్నాయి. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు రైతు భరోసా ద్వారా లబ్ధి పొందండి. ఇక రైతు భరోసాకు అప్లై చేసుకుని రైతు భరోసా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఒకసారి మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా కూడా తెలుసుకోండి. మరి దీంతో పాటు ఎవరికైనా సరే మరే ఇతర సాంకేతిక కారణాలున్నా కూడా మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి ఇప్పటి వరకు పడినటువంటి నాలుగు ఎకరాల డబ్బులు ఎవరికైతే పడలేదో వారు ఒకసారి చెక్ చేయించుకుని ఈ విధంగా మీకు డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి డబ్బులు పడని వారంతా కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే ఒకసారి మీ యొక్క డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని తనిఖీ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు రైతు భరోసా ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా సాయాన్ని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయా ఏంటని. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ప్రస్తుతానికి ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే మార్చి ముప్పై ఒకటిలోపు ఈ డబ్బులు జమ చేయాల్సిన కూడా మనకి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి మార్చి ముప్పై ఒకటిలోపు ఈ డబ్బులు అయితే జమ కాలేదు ఇంకా కూడా. మరి మార్చి ముప్పై ఒకటిలోపు రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని పూర్తి చేస్తామని చెప్పినా కూడా అనేక కారణాలు, సాంకేతిక కారణాలు, నిధుల కొరత వల్ల యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందించేందుకు మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రైతు భరోసాతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులతో పాటుగా తాజాగా ఇప్పుడు ఇటీవల మనకు వర్షాలు అయితే బాగా కురిశాయి. ఈ అకాల వర్షాల వల్ల ఏంటంటే రైతులు ఎక్కడ చూసినా కూడా పంటలు అనేది తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి రైతులు ఎక్కడైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక పంట నష్టపరిహారం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున సాయాన్ని అందించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రైతు భరోసా పిఎం కిసానే కాకుండా మనకు ఏదైతే ఈ రైతు భరోసా పిఎం కిసాన్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క మరొక అప్డేట్ ద్వారా కూడా అంటే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ రైతు భరోసా సాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఈ రైతు భరోసా సాయాన్ని అయితే పొందవచ్చు. ఇంకా ఎవరైనా సరే రైతు భరోసా పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి మీరు తప్పకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు ఈ విధంగా రైతు భరోసా సాయం అయితే అందబోతుంది. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం రైతులకు సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి.